ఫ్రెండ్స్, వరుసగా 3 రోజులు స్కూల్కి సెలవులు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో అయితే మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వినాయక నిమజ్జనం ఉత్సవాన్ని పురస్కరించుకుని శనివారం రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలకు సెలవు ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. హైదరాబాద్లో ఇప్పటికే ఈ సెలవు నిర్ణయం అమల్లోకి వచ్చిన నేపథ్యంలో రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లోని విద్యా సంస్థలకు కూడా సెలవు ఇవ్వాలని విద్యార్థులు, తల్లిదండ్రుల నుంచి డిమాండ్లు వెలువెత్తున్నాయి. అయితే ఈ ఉత్సవం రాష్ట్రంలో ఘనంగా జరుపుకునే సాంప్రదాయం ఉన్నందున ప్రభుత్వం ఈ నిర్ణయంపై సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది. ఈ సెలవు ప్రకటనతో విద్యార్థులకు శుక్రవారం, శనివారం, ఆదివారం వరుసగా 3 రోజులు సెలవులు లభించనున్నాయి. శుక్రవారం సాధారణ విద్యా కార్యకలాపాలు కొనసాగించినప్పటికీ శనివారం నిమజ్జనం ఉత్సవం, ఆదివారం సాధారణ సెలవు దినం కావడంతో విద్యార్థులకు ఈ 3 రోజులు విశ్రాంతి ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం లభిస్తుంది. ఈ సెలవులు విద్యార్థులకు ఆనందాన్ని, కుటుంబం సమేతంగా ఉత్సవాలను ఆస్వాదించే అవకాశాన్ని కల్పిస్తాయని అధ్యాపకులు, విద్యార్థులు భావిస్తున్నారు. వినాయక నిమజ్జనం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఊరేగింపులు, సాంస్కృతిక కార్యకలాపాలు జరుగుతాయి. అయితే ఇవి రోడ్లపై రద్దీని పెంచుతాయి. ఈ నేపథ్యంలో విద్యా సంస్థలకు సెలవు ఇవ్వడం వల్ల విద్యార్థులు, ఉపాధ్యాయులు రవాణా ఇబ్బందుల నుంచి ఉపశమనం పొందుతారని అధికారులు భావిస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.